పోతురాజు వేసినప్పుడు నాకు తెలిసి మీరు తాగరేమో కానీ పోతురాజు వేసినప్పుడు చాలా మంది పోతురాజులు తాగుతారు కదా అన్న, మీరు తాగిరా స్టార్టింగ్ స్టార్టింగ్లో తాగిరా?
తాగుతారన్న. పూర్వీకులు కూడా స్టార్టింగ్లో అంటే తాగలేదన్న. ఎందుకంటే మా గురువు చెప్పేటప్పుడు ఏం చెప్పిండంటే, నీకు అంతా తాగేది ఉంటే పోతురావేశం అయిపోయినాక ఇంటికి పోయి ఇంట్లో కూర్చొని తాగు, కానీ ఎక్కడ పడితే అక్కడ రోడ్ల మీద తాగడం కానీ అలాంటిది అయితే చేయొద్దని చెప్పారు. అప్పటి నుంచి మనం ఆ మందు విషయంలో కానీ మందు నేను ఎక్కడ పోతురావేశం వేస్తే అక్కడ మందు క్యాజువల్ పటంకి సాక పెట్టడం కానీ పోతురాజు సామాన్కి సాక పెట్టడం కానీ తీసుకుంటా. తీసుకొని నా డిక్కీలో కానీ నేను భద్రపరుచుకొని ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత తాగుతా తాగుతా లేకపోతే అంతే. మందు తాగడం మాత్రం ఎక్కడ ఆర్డర్లు ఇస్తే అక్కడ తాగడం మాత్రం లేదు. ఎందుకంటే దానివల్ల ఏమవుతుంది అంటే ఒక కొంతమందికి పడొస్తుంది, కొంతమందికి పడరాదు. ఒకవేళ తాగిన నిషలో కొట్టేయడము, ఇష్టం ఉన్నట్టు మిస్బిహేవ్ చేయడము, తాగిన మనిషి కింద పడిపోవడము, వాంతింగ్లు చేసుకోవడము, ఛాతీ పైన నిలబడము, అలాంటి యాక్టివిటీస్ చాలా అయితే అన్న. అసలు తాగకుండా పోతురావేషం వేయడమే ఒక గొప్ప విషయం, మంచిగా ఉంటుంది.
ఓకే.
పూర్వీకులు పెద్దోళ్ళు తాగుతుండే, తాగినా కానీ తాగనట్టు ఉంటుండే వాళ్ళు. ఒక ఫుల్ బాటిల్ కానీ మొత్తం కచ్చా తాగినా కానీ వాళ్ళు యాక్టివ్గా ఉంటుండే. ఎట్లా అంటే ఇట్లా కూస్తే ఇట్లా ఇరవలో కొడితే ఇట్లా మనిషి దగ్గర రావాలి అట్లుంటుండే వాళ్ళు. ఇప్పుడు ఇప్పుడు రెండు పెగ్గులు వేయగానే డోర్లకే అనగానే కింద పడిపోతుండే, కథం అయిపోయి. అది ఎందుకు పడిపోయినారు అంటే తింద కాలు పసుపు ఉండే కదా అన్న, జారిపోయింది తింద.
పోతురాజు వేషం వేసినప్పుడు ఆ వేషంలో అమ్మవారు కనిపిస్తానని కొంతమంది నాకు చెప్పినారు, అంటే సీనియర్ పోతురాజు. నిజం కనిపిస్తుందా?
సీనియర్ పోతురాళ్ళకి ఇంకోటి భక్తి పరంగా ఇష్టపూర్తంగా వేసే పోతురాళ్ళకి అమ్మ నిజవస్తు దర్శనం కంపల్సరీ ఎవరికో ఒక్కరికి ఇస్తారు. ఈ ఆషాఢం నుంచి శ్రావణం టైంలో వాళ్ళకి రక్షించుడు, బండి విషయంలో యాక్సిడెంట్ కాకుండా కానీ, ఎన్నో విషయాల ఇబ్బందులు ఉండే టైంకి కానీ ఏదో సందర్భంలో మాత్రం అమ్మవారు మాత్రం వాళ్ళని ఒక్కసారైనా కనిపించి వెళ్తుంది. అలాంటి సందర్భాలు నాతో కూడా ఎన్నో అయినాయి.
అమ్మవారు కనిపిస్తుంది.
అమ్మవారు కనిపించడం అంటే ఆమె ఒక దర్శనం అనేది. ఇప్పుడు నేను నాకు యాక్సిడెంట్ అవుతుంది, దాంట్లోకి బతికి బట్ట కట్టడం, కొన్ని విషయాలలో అట్లా ఒక నీడ రూపంలో వచ్చి నాకు ఎన్నో రకాలుగా సాయం చేసింది ఆమె.
సో తాగి ఇవ్వడం ఇవన్నీ ఉండవు ఇంకా.
తాగి వేయడం అంటే ఇప్పుడు ఇప్పుడు తాగడం వద్దంటే కూడా చాలామంది పోతరాలు కోపంలో వస్తారు. ఫుల్ బాటల కోసం పోతరావేషం వేసే పోతరాలు కూడా ఉన్నారు, తక్కువ పైసలకి మందు కోసం ఆశపడి పోతరావేషం వేసే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ వల్ల ఏమవుతుందంటే సీనియర్ పోతరాలు గెటప్ వేసి సీనియర్ పోతరాలు కానీ షోక్తోనైతే మ్యాక్సిమం షోక్తోనైతే ఒక డెబ్బై మంది వేస్తారన్న, డెబ్బై పర్సెంట్.
షోక్తో ఎంతమంది వేస్తున్నారా?
ఇక సిన్సియారిటీ ఒక డెబ్ ముప్పై మంది ఉంటారు అన్న. దానికైనా సీనియర్లు ఒక పదిహేను మంది పాత కటార్ మనుషులు ఉన్నారు, ఒక పదిహేను మంది వాళ్ళని చూస్తున్నారు, అంటే థర్టీ పర్సెంట్. ఇక షోక్ కోసం వేసి ఇక ఈడేస్తాడు ఆడేస్తాడు క్లోజ్. ఇక ఇక సీనియర్లకు ఉన్న వాల్యూ ఉండదు వాళ్ళకి.
ఇంట్రెస్ట్ చేసే అంత పోతురాలకు ఉన్న అంత వాల్యూ గిట్ట వాళ్ళకు ఉండదు. ఏంటంటే టైంపాస్కి వేయడం, టైంపాస్కి పైసల కోసం, తాగుడు కోసం, దానికోసం వేసేవాళ్ళు రోజుకొక పురుగు లేక కొత్తగా కుట్టుకొస్తారు. కానీ ధర్మం కోసం కాపాడాలి, నేను వెయ్యాలి, మంచి సామాన్ నిండుగా కట్టుకోవాలి, నిండుగా ఆడాలి, ఆ పోతురాజు కంటే ఈ పోతురాజుని మ్యాచ్ చేసుకొని ఇంకా కొంచెం మంచిగా గెటప్ రెడీ కావాలి, ఇట్లా కాదు అట్లుండాలి, అట్లా కాదు ఇట్లుండాలి అని చెప్పి తెలివి అనేది ఉండాలి. ఇక కొంచెం డబ్బులకు ఆశపడి ఇక కొంచెం నడిపించుకుంటాం.
ఓకే, నేను చిన్నప్పుడు చూస్తుండే పోతురాజులో మొత్తం పసుపు పెట్టుకుంటుండే, పసుపు పెట్టుకొని వాళ్ళు పోతురాజు వేషం వేస్తుండే.
అన్న
ఇప్పుడు ఎందుకు కలర్లు రకరకాల కలర్లు వేస్తారు? అంటే కలర్లు వేసుకొని పోతురాజు వేషం వేస్తేనే జనాలు వస్తారా లేకపోతే రారా?
ఒక టైంలో నేను గిట్ట పసుపు కుంకుమలతోనే రెడీ అయిన ఫొటోస్, నా తన చిన్నప్పటి ఫోటోలు ఇప్పుడు గిట్ట ఉన్నాయి, అవి మీకు ఇస్తాను. కానీ మేకప్ ఎప్పుడైతే మారిందో కొంచెం ఏంటంటే ఒక త్రిశూలమైన బొట్టైనా పెడదామని కొంచెం పైన సెట్ చేయడం జరిగింది. నాకు శివాజీ మహారాజ్ అంటే గొప్ప గొప్ప దేవుని లేక భావిస్తాను నేను. ఎందుకంటే శివాజీ మహారాజ్ పెద్ద భక్తుని నేను. నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ శివాజీ మహారాజ్ బొట్టే పెట్టాలని చెప్పేసి అనుకున్నా. ఆ శివాజీ మహారాజ్ బొట్టు పెట్టడంలో నా ముఖంలో కళ వచ్చింది. దాని తర్వాత నేను మెల్లగా మేకప్లోకి రావడం జరిగింది. మేకప్ తర్వాత చాలామంది నన్ను నా వీడియోస్ తీసుకోవడము, నేను ఆడే వీడియోస్ కానీ నా ఫేస్ వీడియోస్ కానీ తీసుకోవడము, నా అట్రాక్షన్ బాగుందని అందరు నన్ను పొగడము, అందరు ఎంకరేజ్ చేయడం, అరే మంచిగా చేసినావు, ఇంకా మంచిగా ఇంకా మంచిగా అనడం వల్ల నేను అది అన్ని వాళ్ళు అనే మాటలని కానీ వాళ్ళు చెప్పే జోషుని కానీ వాళ్ళు ఎంకరేజ్ చేయడం కానీ దాన్ని గంభీరతంగా తీసుకొని ఇట్లానా ఇంకా గట్టిగా చేస్తా, ఇంకా మంచిగా చేస్తా అన్నట్టు ఆ మేకప్లకి వచ్చేసిన. కానీ ఇప్పుడు కూడా యాటగావు పట్టే దగ్గర, మెయిన్ మెయిన్ పాత గుళ్ళ దగ్గర ఆడ పసుపు కుంకుమతోనే వేస్తా. ఎందుకంటే వాళ్ళు గుడోలు, నువ్వు బయట ఎక్కడన్నా బయట ఎక్కడన్నా మేకప్ వేసుకో కానీ మా గుడి దగ్గర మాత్రం పసుపు కుంకుమని వేయమని చెప్పి ఫస్ట్ రిక్వెస్ట్ చేస్తారు వాళ్ళు.
ఎట్లేస్తే ఎట్లేస్తే కరెక్ట్ అంటారు? ఓకే, ఎట్లేస్తే బాగుంటుంది?
ఒకటి ఏంటంటే పబ్లిక్ అందరు నచ్చితే పసుపు కుంకుమతోనే వేయడమే మంచిది. కానీ ఇప్పుడు పబ్లిక్ అట్రాక్ట్ కావాలి, ఇంకా గంభీరతంగా ఇప్పుడు ఉన్న జనరేషన్కి ఏంటంటే అప్పుడు ఏదన్నా నువ్వు నెట్ కావాలనుకుంటే ఇంటర్నెట్కి వెళ్తుండే, సెంటర్కి వెళ్తుండే.
అవును,
కానీ ఇప్పుడు అడుగడుగు కెమెరాలు అడుగడుగు వీడియో తీసిన వాళ్ళు రెడీ అయిపోయారు. దాన్ని మేకప్ వేసిన వాళ్ళని ఎంకరేజ్ చేస్తారా, పాత వాళ్ళని ఎంకరేజ్ చేస్తారా?
ఓకే, లుక్స్ ఇంపార్టెంట్ అంటారు.
అంతే. ఇక నేను బి దాంట్లోనే ఇన్వాల్వ్ అయినా.
సో మొత్తానికి సీజన్లో ఎన్నిసార్లు వేస్తారు పోతురాజు, ఎన్ని టెంపుల్లోకి వేస్తారు
ఒక పదకొండు గుళ్ళు అయితే పాతే ఉన్నాయి సీనియర్వి, మా తాత ముత్తాతల గుళ్ళు ఉన్నాయి. ఆ పదకొండు గుళ్ళు అయితే స్టార్టింగ్ స్టార్టింగే ఉంటాయి. ఆ పదకొండు గుళ్ళు వేసిన తర్వాత సిటీ అవుట్ సైడ్ ఏమైనా ఆర్డర్లు వస్తే పోయేస్తాం. మా అంటే తింపి కొడితే ఒక ముప్పై నుంచి నలభై ఆర్డర్లు చేస్తాం సీజన్ లోపల, ఆషాఢం నుంచి శ్రావణం దాకా.
మొత్తానికి సీజన్లో? ఈ మంగళవారాలు మంగళవారాలు గురువారాలు.
ఇక ఏ వారం అంటే ఆ వారం, శనివారం ఆదివారం ఎవరికి అనుకూలంగా ఎట్లా నన్ను అవైలబుల్గా ఎవరైనా పెట్టుకున్నారు అనుకో, ఇప్పుడు ఆదివారం నాకు ఆల్రెడీ పాతే ఉన్నాయి అనుకో, శనివారమే పెట్టుకుంటారు వాళ్ళు, లేదంటే మంగళవారం పెట్టుకుంటారు, నాకు వీలున్న టైంకి పెట్టుకుంటారు వాళ్ళు కొంచెమంది.
సో తొట్టెలా తీస్తాం మనము, పలారం బండి తీస్తాం.
అన్న
తొట్టెల నార్మల్గా మొక్కు కోసం తీస్తాం అన్న.
అన్న
తొట్టెల పలారం బండి, పలారం బండి మెయిన్గా ఎందుకు తీస్తారు అసలుకి?
పలరంబండిలో అమ్మవారిని కూర్చోబెట్టేసి ఒడి బియ్యం పెట్టేసి ఆమెకి పసుపు కుంకుమలు, ఆమెని సాగవంపినట్టు ఇట్లా పలారం బండి ఇప్పుడు మనకి ఊరేగింపులో ప పెద్ద పెద్ద రథాలు ఎట్లా గుంజుతారో ఆ పొట్టేలతోనే అమ్మవారు ఊరేగింపు చేసినట్టు పలారం బండిలో తీసుకొని ఊరు ఊరు మొత్తం దింపి మళ్ళీ అమ్మవారికి తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెడతారు.
ఉమ్. ఓకే, సో అమ్మవారిని ఊరేగింపు.
అమ్మవారు ఊరేగింపు,
ఓకే, ఆ ఏరియా మొత్తం, ఆ ఊరు మొత్తం, ఆ బస్తీ మొత్తం.
ఆమె పలారం బండిలో కూర్చొని బయలుదేరినట్టు అట్లా.
ఉమ్. ఉమ్. సో గోల్కొండలోనే ఫస్ట్ బోనాలు ఎందుకైతే అన్న అసలు?
గోల్కొండలో ఫస్ట్ బోనాలు ఎందుకైతే అంటే ఇప్పుడు కరోనా వచ్చింది.
ఉమ్.
కరోనాలో మీరు ఎంత ఇబ్బంది పడ్డారు?
ఉమ్.
ఎన్నో ఎన్నో రకాల మంచి మంచి చిన్న చిన్న పిల్లలు పోయారు, పెద్దోళ్ళు పోయారు, డాక్టర్లు పోయారు, ఇంజనీర్లు పోయారు. ఎవరికైనా ఆగడానికి ఛా ఛాన్స్ ఉండేనా?
లేదు.
ప్రాణం అనేది అరిచేతిలో పట్టుకునే ఉన్నారు కదా. ఇట్లనే ఒక టైంలో గత్తెర వచ్చిందన్నమాట. గత్తెర అంటే ఊరు ఊరు మొత్తం గత్తెర కొట్టుకొని పోయిందన్నమాట.
ఉమ్.
గత్తెర కొట్టుకొని పోతుంటే దాన్ని ఆపడానికి శక్తి ఏ ఎమ్మెల్యే దగ్గర లేకుండే, అప్పుడున్న సీఎం దగ్గర లేకుండే, అప్పుడున్న రాజుల దగ్గర లేకుండే.
ఉమ్.
ఆ గత్తెర ఎట్లా ఆపాలని చెప్పేసి తల్లాడుతుండగా అమ్మవారు నిజాం సర్కార్కి, అప్పుడున్న నిజాం సర్కార్కి కలలో వచ్చి చెప్పింది అనమాట, నాకు ఇట్లా నువ్వు బోనం సమర్పించి ఇట్లా సాకలు పోస్తే ఈ గత్తెర ఆపుతా అని చెప్పి.
ఉమ్.
అట్లా నిజాం సర్కారు కులవృత్తి వాళ్ళతోని పన్బాటలతోని నిజాం సర్కార్ అప్పుడు మనకి బోనం చేపిస్తే ఆ బోనం ఇప్పటికీ మన గోల్కొండ కోటకి ఎక్కితే మనకి గత్తెర ఈ అప్పటికుండే నిజాం సర్కార్ చేపించిన బోనం అన్న, నిజాం సర్కార్ ఎక్కించిన అమ్మవారికి నైవేద్యం అది.
సో గోల్కొండలో అప్పటికే ఉండే. ఆ. ఉమ్. ఉమ్.
అప్పుడు అప్పుడు బోనం ఎక్కించి సాకలు పోస్తే ఆ కరోనా అప్పుడున్న గత్తెర ఆగిపోయింది, ఇప్పుడున్న కరోనా గిట్ట ఆగిపోయింది.
ఉమ్. సో ఇప్పుడు చూసుకుంటే ఇప్పుడు బోనాల పండుగ మళ్ళీ వస్తుంది.
మన్నా
బోనాల పండుగ వచ్చే టైంలో ఎట్లుంటుంది? ఎన్ని కాల్స్ ఎట్లా వస్తుంటాయి? బుకింగ్స్ ఎట్లుంటాయి?
ఓ అన్న బిజినెస్ అయితే ఏం లేదన్న ఈ సంవత్సరం, కానీ కాల్స్ మాత్రం టూ మచ్ వస్తున్నాయి అన్న.
బిజినెస్ ఎట్లుంటుంది? ఉమ్. ఉమ్.
నేను కొత్తగా పోతురాజం వేస్తా, నేను పాత పోతురానే మా గురువు లేడు అని చెప్పడము కానీ, నేను ప్రతి ఒక్కరికి వాళ్ళకి చెప్పడం ఏంటంటే మీ గురువు లేకపోతే తల్లిదండ్రుల పర్మిషన్ తీసుకొని రండి, కొత్తగా పోతురాజం వేస్తే మీ తల్లిదండ్రుల పర్మిషన్ తీసుకొని రండి, లేదా మీ తల్లిదండ్రులతో మాట్లాడిపియండి, తోలుకొని రండి.
ఉమ్. ఉమ్. ఎంత డిమాండ్ చేస్తాడు శివ పైసలు పోతురాజు చేయనీకి?
దేనికన్నా బయట కస్టమర్ దగ్గరనా?
పోతురాజు చేయనీకి
కస్టమర్ దగ్గర మ్యాక్సిమంగా చాలా తక్కువగానే చెప్తాను.
నలుగురికి అయితే ఎంత, ఇద్దరికి అయితే ఎంత?
నలుగురికి అయితే ఇక మా లెక్కల అరవై వేలు చెప్తా.
నలుగురికి.
నలుగురికి అరవై వేలు చెప్పేసి ఒక నలభై ఐదు దాకా తీసుకొస్తాం.
ఆ.
ఎందుకంటే మనిషికి ఒక పదకొండు వేలు పడేటట్టు చూస్తాం.
ఆ.
ఈ ఒక మనిషికి పదకొండు వేలు పడేటట్టు చూస్తాం. అంటే అంత చెప్తే అంత ఇస్తారా అన్న?
ఉమ్. ఉమ్.
అరవై వేలు చెప్తే ముప్పై వేలకి అడిగేటోళ్ళు ఉంటారు, సగంకి సగం, ఇంకా సగంకి సగం అడిగేటోళ్ళు కూడా ఉంటారు.
సో సో ఒక ముప్పై వేలు ఇరవై వేలు నలుగురు ఇద్దరు మాట్లాడుకుంటారు. మాట్లాడుకున్నాక మీకు అడ్వాన్స్ ఇచ్చి పోతరా చేస్తారు. పోతరా అంతా అయిపోయిన తర్వాత ఎన్ ఎంతమంది పైసలు ముంచిరు ఇప్పటివరకు మీకు?
ఈ అరవై వేలు డెబ్బై వేలు మాట్లాడినాక గిట్ట ముప్పై వేలకు ఇరవై ఐదు వేలకు ఒప్పుకున్నా కానీ ముంచిన వాళ్ళు ఉన్నారు.
ఐదు వేలు మళ్ళీ ఇస్తా, రేపిస్తా.
ఐదు వేలు కాదు మొత్తం పేమెంట్ ఇయ్యని వాళ్ళు గిట్ట ఉన్నారు. ఐదు వేలు అడ్వాన్స్ ఇచ్చి ఇరవై వేలు మింగిన వాళ్ళు గిట్ట ఉన్నారు.
ఏ ఏం చేస్తారు ఈయన ఈయన వాళ్ళని ఏం చేస్తారు?
ఏం చేస్తామా నా ఫోన్లు చేసి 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 రిక్వెస్ట్ చేస్తే వాడేమో ఇగేస్తున్నా అగేస్తున్నా, టీం మొత్తం ఇయ్యలే, టీం మొత్తం నడుకోపో,
ఉమ్. ఉమ్.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.